విశాఖ కొత్త రోడ్లోని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. మార్గశిర మాసోత్సవాల సందర్భంగా మూడో గురువారం కావడంతో అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
గమనించాలి. మీ వస్తువులు, పరసలు, హ్యాండ్ బ్యాగులు జాగ్రత్తగా చూసుకోవాలి. లైన్లో దోపిడీ దొంగలు ఉంటారండి. పోలీసు ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోవాలి. భక్తులందరూ గమనించాలి.
మార్గశిర మాసోత్సవాలను పురస్కరించుకొని బూర్జుపేటలో వెలిసేసి వెలించేసి ఉన్నటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఈరోజు మూడవ గురువారం పెద్ద ఎత్తున కూడా భక్తులంతా కూడా అమ్మవారి ఆలయానికి అయితే చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే వచ్చి వెళ్ళేటటువంటి భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా, అమ్మవారికి అభిషేకం చేసే విధంగా కూడా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు కడు రమ్యంగా జరుగుతున్నాయి. ప్రతి గురువారం కూడా లక్షలాదిగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే భద్రతా పరమైనటువంటి ఏర్పాట్లని Visakha city commissioner doctor Shankhabrata Bagchi అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆలయంకు వచ్చేటటువంటి భక్తులు వారి చేతులతో నేరుగా కూడా అమ్మవారికి అభిషేకం చేసే విధంగా కూడా ఏర్పాట్లన్నీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు విశాఖతో పాటు ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా అమ్మవారి ఆలయానికి చేరుకొని వారి యొక్క కోరిన కోరికలు తీర్చాలంటూ కూడా అమ్మవారిని కొలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే వచ్చి వెళ్ళేటటువంటి భక్తులకు ఆలయానికి సంబంధించినటువంటి అమ్మవారి దర్శనంతో పాటు మధ్యాహ్నం సమయంలో వారందరికీ కూడా అమ్మవారి అన్న ప్రసాదాన్ని కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా కల్పిస్తుంది. అలాగే ఐదు వందల రూపాయలు టికెట్ ఎవరైతే తీసుకుంటున్నారో ఐదు వందల టికెట్తో దర్శనం చేసుకునేటటువంటి భక్తులకి ఒక పులిహోర ప్యాకెట్తో పాటు అమ్మవారి లడ్డూను కూడా ఈ రోజు నుంచి ఇవ్వనున్నట్లు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ అయితే ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు చూసుకుంటే మూడవ గురువారం అమ్మవారికి దాదాపు లక్షల వేలాదిగా కూడా భక్తులంతా కూడా వచ్చి తరలి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విఐపి, వివిఐపి అలాగే సాధారణ భక్తులకి అందరికీ కూడా ఒకే మార్గంలో అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా కూడా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారి ఒంటి గంట ప్రాంతం నుంచి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, ఆలయంలో హోమాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ ప్రజల ఇల ఇలవేల్పు, విశాఖ ప్రజల కొలు కొలువైనటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి సంబంధించి ఇప్పటికే భక్తులంతా కూడా అమ్మవారి మొక్కులు తీర్చుకునేందుకు మురాటలతో కూడా ఆలయంలో వేంచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో ప్రారంభమైనటువంటి అమ్మవారి దర్శనాలు ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మనం దూరంగా కూడా చూసుకోవచ్చు, స్క్రీన్ పైన కూడా భక్తులు వీక్షించే విధంగా వారు చేసుకుంటున్నటువంటి దర్శనం ఏదైతే ఉందో ఆ దర్శనాన్ని వీక్షించే విధంగా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. లోపల జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాల్ని భక్తులు ఇక్కడ నుంచి చూస్తూ అమ్మవారిని దర్శకుని దర్శించుకునేటటువంటి వెసులుబాటును కూడా కల్పించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాది కూడా దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం అయితే వస్తూ ఉంటారు. ఈ ఏడాది చూసుకుంటే మరింత మంది భక్తులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు విశాఖతో పాటు అటు శ్రీకాకుళం, విజయనగరం, అలాగే ఇటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అమ్మవారికి సంబంధించిన భక్తులంతా కూడా ప్రతి ఏడాది వస్తుంటారు. మార్గశిర మాసోత్సవంలో అమ్మవారు ప్రత్యేక ఆకర్షణగా కూడా నిలవనున్నారు. ప్రతి ప్రతి నిత్యం కూడా అమ్మవారికి పూజలు, కార్యక్రమాలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. చూసుకుంటే అమ్మవారి ఆలయంలోనే యజ్ఞాలు, యాగాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మనతో పాటు ఆలయానికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు వెల్లడించడానికి ఆలయ నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు అమ్మవారికి సంబంధించి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో శ్రీ కనక మహాలక్ష్మీ ప్రచోదయాత్. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు వచ్చాయండి. విశేషంగా రెండు గురువారాలు అయిపోయాయి. ఈరోజు మూడో గురువారం. ఈ మూడో గురువారం పురస్కరించుకుని అమ్మవారికి రాత్రి పన్నెండు గంటలకి అంటే తెల్లవారితే గురువారం అనగా అమ్మవారికి పంచామృతాభిషేకం శ్రీ సూక్త విధానంగా, అదేవిధంగా లక్ష్మీ సహస్రనామార్చన, నీరాజన మంత్రపుష్పాలు అయ్యాయి. ఇప్పుడు ఉదయం అమ్మవారికి ఎనిమిది గంటలకి శ్రీచక్ర నవావర్ణార్చన, అదేవిధంగా లక్ష్మీ హోమం, చండీ పారాయణలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పన్నెండు గంటలకి అమ్మవారికి రాజభోగ నివేదన ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా పంచామృతాభిషేకం, సహస్రనామార్చన మరియు పంచహారతులు ఉంటాయి. ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ తిరిగి అమ్మవారికి దర్శనాలు ఉంటాయి. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది భక్తులు.
రైట్, చూసుకోవచ్చు ఈరోజు లక్షవారం పెద్ద ఎత్తున కూడా భక్తులంతా కూడా అమ్మవారి ఆలయానికి అయితే వస్తూ ఉంటారు. మనం చూసుకుంటే ఒకవైపు అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి విగ్రహం, మరోవైపు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి బావి ఏదైతే ఉందో ఆ బావిలోనే అమ్మవారు ఉద్భవించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ బావిలో ఉద్భవించిన తర్వాత ఏదైతే అమ్మవారికి సంబంధించినటువంటి మూల విరాట విగ్రహం ఏదైతే ఉందో ఆ మూల విరాట విగ్రహంలో అమ్మవారిని అయితే కొలువు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ బావిలో అమ్మవారు వెలసిన తర్వాత ఈ బావికైతే ముఖ్యంగా భక్తులంతా కూడా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పెళ్ళైనటువంటి నూతనంగా పెళ్ళైనటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారు కనకమాలసి అమ్మవారిని కానీ దర్శనం చేసుకుంటే వారికి తప్పకుండా పుత్ర పౌత్రాభి సిద్ధి కలుగుతుందంటూ కూడా వారైతే భావిస్తూ ఉంటారు. ఈ బావికి సంబంధించి కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని బావి లోపల పసుపు కుంకాన్ని కూడా జారవిడిచి తమ యొక్క కష్టాలు తొలగించాలంటూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఆలయానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి ఆ మహిళలు అయితే వస్తూ ఉంటారు. అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైతే అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైతే వారి కోరికలు తీర్చాలో అలాగే సేవా రూపంలో కూడా చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి సేవ ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు?
మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నామండి అమ్మవారి సేవ పద్దెనిమిది సంవత్సరాల నుంచి. నాకు తెలిసినప్పటి నుంచి కూడా అమ్మవారి అమ్మ అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టు ఎలా చెప్తున్నారో సత్యమైన తల్లి అమ్మవారు మాత్రం. మనం ఏది అనుకుంటే అదే ఇస్తారు, మనం అడగకుండానే అమ్మవారు ఇచ్చే దేవత. మేము ప్రజెంట్ అయితే పెందుర్తి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి కూడా నేను నెల రోజులు సేవకు వస్తున్నాను. ఇది వరకు ఇక్కడే ఉండేవాళ్ళమండి. లక్షవారం మార్గశిర మాసమనే కాకుండా మామూలు లక్షవారాలు కూడా అమ్మవారి సేవకు వస్తున్నాను నేను. నాకు అమ్మవారి మీద విపరీతమైన భక్తి అండి.
అమ్మ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి సేవ ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు?
మేము విజయనగరం కాళీఘాట్ కాలనీ నుండి వచ్చామండి. కలెక్టర్ ఆఫీసు పోలీస్ బ్యారక్స్ నుండి. మేము లలితా సహస్రం పది మంది బ్యాచ్ వచ్చాము. ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుండి వస్తున్నాము. ఇక్కడ సర్వీసింగ్ అంతా బాగానే ఉంది. అమ్మవారి కృప అందరూ అనుగ్రహిస్తున్నారు.
ముఖ్యంగా అమ్మవారిని దర్శించి దర్శనం చేసుకోవడం ఒక ఎత్తు అయితే అమ్మవారికి సేవ చేసుకోవడం మరొక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి సేవ చేసుకోవాలంటే అదొక అదృష్టంగానే భావిస్తూ ఉంటారు. అమ్మవారి సేవకు కూడా పెద్ద ఎత్తున భక్తులు అలాగే అమ్మవారి సేవ చేసుకునేందుకు, సేవ చేసి తరించేందుకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు చూసుకుంటే విశాఖ జిల్లాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లా నుంచి దాదాపు రెండు లక్షల మంది వరకు కూడా జనాలు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే క్యూ లైన్లో వారంతా కూడా బారులు తీరారు. ఇప్పటికే దాదాపుగా వేలాదిగా కూడా భక్తులంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి.